హలో హాయ్ ఎవ్రీవన్, అందరికీ welcome to Joy Pets World. ఏంటి బ్రో పెట్స్ చూపించేవాడు ఫస్ట్ టైం రోడ్డు చూపిస్తున్నాడు అనుకుంటున్నారా? ట్రావెల్ వ్లాగ్ ఏం స్టార్ట్ చేయలేదు, జస్ట్ నా జర్నీలో ఏదో భాగం అనమాట. నేనైతే ఊరు వెళ్తున్నానని చెప్పే కదా, టూ డేస్ అయితే అందుబాటులో ఉన్నానమాట. అగైన్ సండే నుంచి అయితే స్టార్ట్ చేస్తాను మళ్ళీని. ఇది వచ్చేసి మన ప్రయాణంలో ఒక భాగం అనమాట. ప్రతి సీను ప్రతి షాట్ క్లైమాక్స్లో ఉంది, మామూలుగా లేదు. నా వైఫ్ అంటా ఉంటుంది, నువ్వు గూగుల్ తల్లి నమ్ముకుని వెళ్తావు, ఇప్పుడు ఏదో రోజు నేను గోతులో తీసుకెళ్ళి వదిలేస్తుందని. అలాంటి పరిస్థితి వచ్చిందండి ఇవాళ. షార్టెస్ట్ రూట్ కోసం వెతుకుతూ వెళ్ళి ఇలా గోతులో పడ్డాం మేము డైరెక్ట్గానే. పిల్లలు చూడండి భయపడిపోయారు. గోతులో అంటే అదే దయ్యాలు తిరిగి ప్లేస్కి వచ్చామన్నమాట. అసలు దారే లేదు ఎటు వెళ్దామన్నా కానీ. ఆల్రెడీ ముప్పై కిలోమీటర్లు ట్రావెల్ చేసి వచ్చాం. ఇంకెక్కడి నుంచి అయితే వేరే వే ఏం లేదు, ఇది ఒకటే ఉంది. ఇక్కడేమో చాలా డేంజర్గా ఉందన్నమాట, మనుషులు ఎవరు తిరగట్లేదు. ఒక బైక్ అయితే వస్తుంది, ఆయన అయితే అడిగాను. కానీ ఇక్కడ చూడండి ఎలా ఉందో, దిగ్గు కూడా చూపిస్తా చూడండి. అసలు కారు దిగడానికి ఆస్కారం లేదనమాట. ఏదో విధంగా పక్కనైతే గోను సంచులు ఉంటాయి, అయితే మోపు చేసి ఉన్నాయి. ఇంకా అందుమించి అయితే దింపేశాం. చాలా భయానకమైన పరిస్థితి అనమాట. ఎవరైనా కానీ కొత్త ప్లేసులకి వెళ్ళేటప్పుడు తెలిస్తే వెళ్ళండి, లేదంటే ఎవరైనా అడగండి. కానీ ఇలా గూగుల్ తల్లి నమ్ముకుని వెళ్ళారంటే ఏదో రోజు మనల్ని అయితే ముంచేస్తుంది అనమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe Joy Pets World.